నిన్న బడ్జెట్ మీ అందరికీ తెలుసు కదా, తెలంగాణ రాష్ట్ర బడ్జెట్. అరే రాష్ట్ర బడ్జెట్ను ప్రవేశపెట్టినప్పుడు ఆసక్తికరంగా అనిపించింది నాకు. నిజంగా ఇది ప్రజల బడ్జెటా, ప్రజలను పాలించే నాయకుడి బడ్జెటా అనేది కాస్త ఏంది అంటే క్వశ్చన్ మార్కుగా మారిపోయిన పరిస్థితి కనబడింది. ఎందుకు ఈ అంశాన్ని చెప్తున్నా అంటే ఒక్కసారి చూడండి, మామూలుగా లేదు, ఇది లంక బిందెల బడ్జెట్ అంటారు. అంకెలు తప్పింది లంక బిందెల కోసం. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వారు చెప్పిన మాట ఏంటంటే, ఇక్కడేదో లంకె బిందెలు ఉన్నాయని వచ్చినా కానీ ఇక్కడ అన్ని కూడా మట్టి కుండలే ఉన్నాయి అని రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటి ప్రెస్ మీట్లో చెప్పిన మాట. సో ఇప్పుడు ఏం చేసిండంటే ఆ మాట నిజం చేసిండు. ఎట్లా చేసిండు? అంకెళ్లల్లో బడ్జెట్ కాదు ఇది, లంక బిందెల బడ్జెట్ అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. అయితే దీనికి సంబంధించి ఇంకొక అంశం కూడా తారసపడ్డది నాకు. ఎందుకు అంటే తెలంగాణ ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. ఇది ఒకసారి టూ థౌజండ్ ఫోర్టీన్కు సంబంధించి ఫిఫ్టీన్కు సంబంధించిన బడ్జెట్ మొత్తానికి సంబంధించి అప్పుడు ఎట్లున్నది, ఇప్పుడు ఎట్లున్నది ఒకసారి మీరు చూడొచ్చు. రెవెన్యూ రెస్పెక్ట్కి సంబంధించి ఎనభై వేల తొమ్మిది వందల ముప్పై రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎట్లున్నది, ఈ బడ్జెట్కు సంబంధించి ఇప్పుడు ఎట్లున్నది అనేది ఒకసారి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను నేను. రైట్, ఒకసారి చూడండి. కోత, కొట్టివేత, ఎగవేత, ఇది ముఖ్యమంత్రి గారి వ్యూహం అనుకోవచ్చు. రేవంత్ రెడ్డికి సంబంధించి కోత, కొట్టివేత, ఎగవేత. ప్రజా సంక్షేమానికి బడ్జెట్లో భారీ కత్తెర, నాలుగు వేల కోట్లు తగ్గించిన రాష్ట్ర సర్కార్. కేసీఆర్ కిట్టు సహా పలు పాత పథకాలన్నీ కూడా కట్. కాంగ్రెస్ గ్యారంటీలకు కూడా గండి. కొత్త పాలసీ లేని పద్దు, ప్రాధాన్యత రంగాలకు పూచి పూచిక పుల్లలే. చూడండి, ఇగో అంకెలు తప్పిన లంకె బిందెల బడ్జెట్ అంటూ కూడా చెప్పొచ్చు. ఇగో మనం చెప్పలే, అంకెలు తప్పిన లంకె బిందెల బడ్జెట్. అసెంబ్లీలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ ప్రవేశపెట్టిన భట్టి విక్రమార్క రైతు సంక్షేమానికి అరోకొరో ఏది కోతలు తప్పవంటూ సంకేతాలు. దళిత బంధువుకు రామ్ రామ్, రూపాయి అయినా ఇవ్వని ప్రభుత్వం, గొర్రెల పంపిణీకి గుండు సున్నా, చేపల పంపిణీకి ఐదో వంతే, ఆటో కార్మికులకు కూడా మొండి చెయ్యి, ఏది నిరుద్యోగ భృతి, నేతన్నకు భరోసా, బడ్జెట్కు పట్టని బతుకమ్మ చీరలు, తులం బంగారం తరుగు, కళ్యాణ లక్ష్మికి కటకటే, పింఛన్ల పెంపు, మహిళలకు రెండు వేల ఐదు వందల ప్రస్తావన ఇది, ఉద్యోగుల ఉద్యోగాల భర్తీకి నిధులవి, ఊసేలేని పిఆర్సీ, ఇందిరమ్మ ఇండ్లకు తిప్పి తిప్పి ఇచ్చింది తొమ్మిది వేల కోట్లే, లక్షన్నర కోట్ల మూసీ ప్రాజెక్టుకి ఇచ్చింది పదిహేను వందల కోట్లే, ఇరవై నాలుగు వేల కోట్ల మెట్రో విస్తరణ కేటాయించింది కేవలం ఐదు శాతమే. బడ్జెట్లో చోటు దక్కని హైదరాబాద్ ఎలివేట్ కారిడార్లు, నిరుటి కన్నా ఎక్కువ అప్పులు. ఈ ఏడాది యాభై వేల నూట పన్నెండు కోట్లు. ఏపీ రుణం మాఫ్, అంతర్రాష్ట్ర సరిహద్దులు సున్నానేనట. మొత్తానికి ఏం జరిగింది రాజన్న ఎల్లన్న మల్లన్న పుల్లన్న అంటే, మనకు మూడున తిరుమల తిరుపతి వెంకన్న స్వామి పోతే బొట్టు పెడతారు, దాన్ని మనం దైవభక్తిగా భావిస్తాం. కానీ మన రేవంత్ అన్న దగ్గరికి పోతే గుండు కొట్టి బొట్టు కొడతాడు, బొట్టు పెడతాడు. ఇది మన రేవంత్ అన్న స్టైల్. ఎందుకంటే సారు లంకెల లంకె బిందెల మీద ఉన్నంత ఫోకస్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పరిపాలన మీద లేదు. ఆయన చేయాల్సిన ఫోకస్ ఏంటంటే అంకెల బడ్జెట్ కాదు, ఇది లంక బిందెల బడ్జెట్ అని క్లియర్గా చెప్తా. ఇప్పుడు దీంట్లో మీకు చాలా అంశాలు కూడా వచ్చినాయి కదా, దీనితో పాటుగా ఒక్కసారి మ్యాటర్ కూడా చూద్దాం. ఎందుకంటే వాస్తవాలు తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలవాలి. మొత్తానికి బడ్జెట్ ఎంత? రెండు పాయింట్ తొమ్మిది ఒకటి లక్షల కోట్ల బడ్జెట్. దీంట్లో మూలధన వ్యయం ముప్పై మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు. దీంట్లో పన్ను ఆదాయం ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల నూట ఎనభై ఒకటి కోట్లు. పన్నేతర ఆదాయం ముప్పై ఐదు వేల రెండు వందల ఎనిమిది కోట్లు. ఈ ఏడాది అప్పు ప్రతిపాదన యాభై ఏడు వేల నూట పన్నెండు కోట్లు. సో మొత్తానికి ఏం జరిగింది, ఏం జరుగుతుంది ఒక్కసారి క్లియర్గా ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ చూడండి తెలంగాణ ప్రజలారా, పదాల గాంభీర్యానికి తక్కువ లేదు, పదే పదే రాహుల్ భజనకు లోటు లేదు, పరనింద ఆపలేదు, కానీ పద్దు లెక్కలలో తేడా కొట్టింది, సంక్షేమానికి కోత పెట్టింది. ఈ ఎన్నికల ముందరి హామీలు బట్టి పద్దులలో వంటి కోతలుగా గట్టిగా వాతలుగా మిగిలినాయి. ప్రజా సంక్షేమానికి కేటాయింపులను కత్తిరించిన సర్కార్ ఏపీ అప్పులను మాత్రం అడగకపోయినా మాఫీ చేయడం ఓ విచిత్రం, ఓ వైపరీత్యం. కొత్త పథకం లేదు, కొత్త పాలసీ లేదు. మరి మరోవైపు తెలంగాణకు ఖ్యాతి తెచ్చిన పథకాలకు మంగళం. దళితుల పైసలకు దండిగొట్టిర్రు, రైతుల సంక్షేమానికి గండిగొట్టిర్రు. పోనీ తాము గ్యారంటీలు ఇచ్చిన పథకాలకైనా నిధులు ఇచ్చారా అంటే అదీ లేదు. కేంద్రం నుంచి రావాల్సిన మిషన్ కాకతీయ, భగీరథ గ్రాంట్ల నిధులను క్లెయిమ్కు మంగళారం పాడారు. ఇక అభివృద్ధికి మూలమైన క్యాపిటల్ వ్యయంలో కూడా భారీ కోతలు పెట్టారు. ఇరిగేషన్, పరిశ్రమలు, గృహ నిర్మాణ, ప్లానింగ్, రోడ్లు అభివృద్ధి నిధులకు కత్తెర, మహిళలకు మొండి చేయి, ఉద్యోగుల నాలుగో విడత డిఏ పిఆర్సీకి ఊసే లేదు, నిరుద్యోగులకు భృతి లేదు, కొత్త ఉద్యోగాల కల్పనకు పైసా ఇవ్వలేదు, దళిత బంధును బంధు పెట్టి చేనేతకు చేయి ఇచ్చిర్రు, ఆత్మహత్యలు చేసుకున్న రైతుల ఆక్రందనలు బడ్జెట్లో లేఖల చెవిన పడలేదు. ఇగో చూడుర్రి, మొత్తానికి భూమి ఆకాశాలు బద్దలయ్యేంత ప్రచారం చేసి ఇందిరమ్మ ఇండ్లకి అరవకొరా నిధులు, ఆర్టీ ఆర్టీసీ విలీనానికి ఊసేలేదు. ఇంకా మరోవైపు కౌలు రైతుల గురించి స్వయంగా భట్టి గారే చెప్పిన కథను కాకులెత్తుకెళ్ళింది. ఇక దాంతో పాటు ముప్పై ఒక్క వేల కోట్ల అవసరమైన రుణమాఫీకి ఇచ్చింది కేవలం ఇరవై ఆరు వేల కోట్లే. రైతు బంధుకు ఇరవై మూడు వేల కోట్ల రూపాయలను గాను కేటాయించింది మూడో వంతు. వైరస్ ఎన్నికల ముందు కూతలేసిన హామీ హామీలన్నీ బడ్జెట్లో కోతల పాలయ్యాయి. బట్టి పద్దు ప్రజలకు వట్టి ముచ్చటగానే మిగిలిపోయింది. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు, అంటే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి కలిసి పెట్టిన బడ్జెట్. ఇక దీంట్లో ఇంకొక ముచ్చట, ప్రసంగమంతా పరనింద. భట్టి బడ్జెట్ స్పీచ్లో గతంపైనే ఎక్కువ ఫోకస్, సూక్తులతో ప్రసంగం, తర్వాత ఆత్మస్తుతి. మండలిలో బడ్జెట్ ప్రవేశపెట్టిన శ్రీధర్ బాబు, తగ్గిన మూలధన వ్యయం, రెవెన్యూ వ్యయంలో ఏడో వంతు మాత్రమే, నిరుడితో పోలిస్తే పదివేల కోట్ల తగ్గుదల, ఈ నిధులతో అభివృద్ధి ఆస్తుల కల్పన ఎలా? ఇది ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి జరుగుతున్న అంశం. సో ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. Manifesto four plus two is equal to zero. మేనిఫెస్టోలో హామీలకు ఫోర్ ట్వంటీ, ఏంది నిధుల బడ్జెట్లో నో గ్యారంటీ. ఇది మన రేవంత్ అన్న పాలన. ఇప్పుడు మ్యాటర్కు పోదాం. ఏం జరిగిందన్నా అంటే ఒక్కసారి మీరు అందరూ ఆలోచించాలి. అన్నా రంజితనా, మనకి ఎనుముల రేవంత్ రెడ్డి బడ్జెట్ ప్రవేశపెట్టింది, ఇది అద్భుతమైన బడ్జెటే అనుకునేటోళ్ళు. నేను చెప్తున్నా కదా, ఈ బడ్జెట్ కాదు నాయన, లంక బిందెల బడ్జెట్ అని గుర్తుపెట్టుకోరి. పోనీ రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన వీళ్ళ వీళ్ళ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ బడ్జెట్ ప్రవేశపెట్టింది, భట్టి విక్రమార్క గారు బడ్జెట్ ప్రవేశపెట్టారు. సరే, బడ్జెట్ ప్రవేశపెట్టిలు, ప్రవేశపెట్టిన బడ్జెట్ పోనీ వాళ్ళ పార్టీకి సంబంధించే ప్రవేశపెట్టిల్లు, వాళ్ళ మేనిఫెస్టో ఉంది కదా, అందులో ఆరు గ్యారంటీలు ఉన్నాయి కదా, ఆ ఆరు గ్యారంటీలలో పదమూడు అంశాలు ఉన్నాయి కదా, ఎనభై పదమూడు అంశాలు. ఇగో ఈ పదమూడు అంశాల కోసమైనా బడ్జెట్లో వీటి కోసమైనా వాళ్ళు నిధులు కేటాయించుకోవాలి కదా. ఇందులో మహిళకు మహిళలకు రెండు వేల ఐదు వందలు అన్నారు కదా, దాని ఊసే లేదు, నిరుద్యోగ వృత్తి ఊసే లేదండి. నేను చెప్తున్నా కదా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, పోనీ వీళ్ళ మేనిఫెస్టో కన్నా ఏమన్నా న్యాయం చేసిరా అంటే అది లేని పరిస్థితి, అది లేదు, అతి లేదు, గతి లేదు అన్నట్టుగా ఉన్న పరిస్థితి కనబడుతుంది.